అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బాచీరావు ఆస్ట్రాలజీ సెంటర్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో శని గోచార ఫలితాల గురించి మాట్లాడుకుందాం. శని భగవానుడు కర్మఫల ప్రదాత అయినటువంటి శని భగవానుడు శనివారం నాడు రాత్రి 9:20 నిమిషాలకి కుంభరాశిని, తన నక్షత్రమైన కుంభరాశిలో గురు నక్షత్రమైన పూర్వభాద్ర మూడో పాదం నుండి పూర్వభాద్ర నాలుగో పాదంలోకి తన గురు భగవానుని యొక్క రాశి అయినటువంటి మీనరాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. అది నక్షత్రం వచ్చి పూర్వభాద్ర నాలుగో పాదం గురు భగవాను యొక్క నక్షత్రము, రాశి కూడా గురు భగవానుడైనటువంటి మీనరాశి. ఆ తర్వాత ఇక్కడ 2.5 సంవత్సరాల పాటు శని భగవానుడు సంచారం చేస్తాడు. దీనివల్ల రాశి 12 రాశుల వారి యొక్క ఫలితాలు అనేవి వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe.